తంగళ్లపల్లి గ్రామ సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. గతంలో నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను, సంక్షేమ పథకాలు చేసినాను. అదేవిధంగా ఇప్పుడు గ్రామాన్ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్తూ, ప్రజా సంక్షేమ కార్యక్రమాలను తీసుకెళ్తూ నేను ముందుకు వెళ్తూ, మా కాంగ్రెస్ పార్టీ అండదండలు ఆది శ్రీనివాస్ గారు మరియు అలాగే కేకే మహేందర్ రెడ్డి గారి అండదండలతోటి నేను ఇప్పటి వరకు నిధులు ఎన్నో తెచ్చాను. ఇక ముందు నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి పరిచి సంక్షేమ పథకంలో ముందుంటానని మీకు వాగ్దానం చేస్తూ, గత జరిగిన అటువంటి గ్రామంలో గతంలో జరిగిన పాలకులు 5 సంవత్సరాల నుండి చేసినటువంటి వాళ్ళే ఎన్నో అవకతవకలు చేసి మళ్ళీ వాళ్ళే ముందుకొచ్చి మళ్ళీ మేము మళ్ళీ తెస్తామని మాట ఇచ్చుకుంటూ ప్రజల ముందుకు వెళ్తున్నారు. కావున నాకున్న అనుభవము, నిధులు ఎట్లా తేవాలనేది నాకు ఉన్న పరిచయాలు మరియు మా కాంగ్రెస్ నాయకుల నుండి నాకు చాలా వరకు పూర్తి సహకారం ఉంది కనుక నేను చాలా వరకు గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మీకు మాట ఇస్తూ, అదేవిధంగా మరి నేను ఈ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తూ నా గుర్తు టీవీ రిమోటు దానిపై వేసి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని గ్రామ ప్రజలను పేరు పేరున వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కోరుకుంటూ వారందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.